Chollangi అనే ప్రాంతం కానీ, chollangi amavasya కానీ, చొల్లంగి తీర్థం కానీ ఈ పేర్లను ఎప్పుడైనా విన్నారా? సాధారణంగా ఈ chollangi amavasya అనేటువంటిది అదొక మహాపర్వదినంగా మనకు చెప్తూ ఉంటారు. అసలు ఏంటి అమావాస్య, ఏంటి చొల్లంగి ఏంటి అంటే, ఈ చొల్లంగి అనేటువంటిది ఒక దేవుడి పేరు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కాదు. ఈ చొల్లంగి అనేటువంటిది ఒక ప్రాంతం పేరు. కాకినాడకి దక్షిణంగా ఉన్నటువంటి ఈ చొల్లంగి అనే ప్రాంతంలో ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ప్రస్తుతం మేము అదే ప్రాంతంలో ఉన్నాం. ఇది చొల్లంగి అనేటువంటి ప్రాంతం. ఇక్కడ మనకి ఈ యొక్క పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి అమావాస్య రోజున మనకి ఇక్కడ చొల్లంగి తీర్థం అనేటువంటిది చాలా అద్భుతంగా చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి దాన ధర్మాలు అలాగే పితృల కార్యాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ చొల్లంగి అనేటువంటి ప్రాంతానికి ఎందుకు ఇంత విశిష్టత అని చూస్తే, మీరు చూస్తున్నటువంటి ఏదైతే ఈ ప్రాంతం ఉందో ఇదంతా కూడా గోదావరి నదికి సంబంధించినటువంటి ఒక పాయ. అంటే గోదావరిలో ఒక భాగమైనటువంటి సప్త గోదావరి అనేటువంటి వాటిలో ఒక భాగమైనటువంటి తుల్యభాగా నది ఇక్కడ ఉండేటువంటి సాగరంలో, సముద్రంలో కలుస్తుందటండి. అందువలన ఇక్కడ ఈ చొల్లంగి రోజున ముఖ్యంగా ఈ సాగర సంగమ ప్రదేశం అంటే గోదావరి పాయ ఈ యొక్క సాగరం కలిసేటువంటి ఈ తుల్యభాగ ప్రదేశంలో స్నానం ఆచరిస్తే మన యొక్క పితరులకి సంబంధించినటువంటి 21 తరాల వాళ్ళకి స్వర్గ ప్రాప్తి కలుగుతుందని, వాళ్ళ పేరున మనం ఇక్కడ దాన ధర్మాలు చేస్తే కనుక మనకుండేటువంటి పితృదోషాలు కూడా తొలగిపోతాయనేటువంటిది చాలా విశేషంగా పురాణాల్లో కానీ లేకపోతే శాస్త్రాల్లో కానీ చెప్పబడింది. chollangi amavasya అంత ప్రముఖమైనటువంటి ఎంతో విశేషమైనటువంటి మహాపర్వదినం. ఇంకా చూస్తే కనుక ఈ chollangi amavasya రోజు నుంచి ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడి నుంచి ఈ సప్తసాగర యాత్ర అనేటువంటిది కూడా మొదలుపెట్టి దాదాపుగా మాఘమాసంలో వచ్చేటువంటి శుక్ల ఏకాదశి నాడు అంతర్వేది తీర్థంతో పూర్తి చేసుకుంటూ వెళ్తారు. అది ఇటువైపుగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆచారం. ఈ సప్తసాగర యాత్ర కూడా ఎంతో విశేషమైనటువంటిది అనేటువంటిది చెప్పబడింది. ముఖ్యంగా ఈ చొల్లంగి అనేటువంటి ప్రాంతానికి మాత్రం అత్యంతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విశేషత అయితే ఉంది. ఇక్కడ చూస్తే అంతా మనకి ఇటు పక్కన జాలర్లు, అలాగే ఎక్కువగా అనేక మంది ఈ పడవల మీద వాటి మీద ప్రయాణం చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ చూస్తే కనుక ఈ ప్రాంతం అంతా కూడా చాలా విశేషమైనటువంటి ప్రాంతంగా చెప్పాలి. చొల్లంగి అనేటువంటి ఊరు పేరు మీద ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి అమావాస్య తిథి కలిపి chollangi amavasyaగా చెప్పడం. ఇక్కడ ఇప్పుడైతే ప్రాంతం మీరు చూస్తున్నది చాలా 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 నిర్మానుష్యంగా ఇలా ఉంది. కానీ chollangi amavasya రోజు మాత్రం ఇది ఏదైతే పైన ఇదంతా కూడా రహదారి మనకి కాకినాడ నుంచి దక్షిణం వైపుగా ఇతరత్ర ప్రాంతాలకి యానం ఇవన్నిటికి వెళ్ళేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నుంచి మనం చూస్తే ఆ chollangi amavasya రోజు జరిగేటువంటి తీర్థం రోజున లక్షలాదిలో భక్తులు ఇక్కడికి వచ్చేసి మనం చూస్తున్నటువంటి ఈ పాయలోనే, ఈ నీటిలోనే ఇక్కడే స్నానాలు చేస్తూ ఉంటారు. ఆ పడవల నుంచి దిగి వెళ్ళి స్నానం ఆచరించి ఇక్కడే మనకి చాలా మంది ఈ దానాలు చేసుకుంటూ ఉంటారు, దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటారు, సమీపంలో ఉన్న ఆలయాలను దర్శించుకుంటూ ఉంటారు. అంత విశేషమైనటువంటి ఈ చొల్లంగి ప్రాంతం ప్రాముఖ్యంగా అమావాస్య తిథి వచ్చిన రోజునే చాలా ప్రాముఖ్యం. కాబట్టి మనం కూడా ఇలాంటి ప్రదేశానికి chollangi amavasya రోజున వచ్చి ఇక్కడ దాన ధర్మాలు చేస్తే గనక పితృదోషాలు ఏమైనా ఉంటే గనక అవన్నీ తొలగిపోయి మనకి అలాగే మన పితరులకు కూడా చాలా అది ఉపయోగకరంగా ఉంటుంది. అంటే మన తరమే మన పితరుల తరమే కాదు, మనకి ఆ పితరులకు సంబంధించినటువంటి 21 తరాల వాళ్ళకి కూడా స్వర్గప్రాప్తి కలుగుతుందంటే ఇక్కడ చేసేటువంటి ఆ స్నానం వలన లేదంటే దానం వలన చాలా చాలా విశేషంగా చెప్పాలి. కాబట్టి ఈ పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి అమావాస్య, ఈ చొల్లంగి అమావాస్యని ఎవరు కూడా మిస్ కావద్దు. ఒకవేళ ఆ యొక్క అక్కడ వరకు వచ్చి మనం స్నానం ఆచరించలేని పరిస్థితి అయితే మాత్రం ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని ఒక్కసారిగా ఆ చొల్లంగి అనేటువంటి ప్రాంతాన్ని, ఆ చొల్లంగి అమావాస్యకి సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకొని మన దగ్గర ఉండేటువంటి ఆ గోదావరి జలంతో స్నానం చేయొచ్చు. కానీ ఏమాత్రం అనుకూలత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ ప్రదేశానికి వచ్చి స్నానం ఆచరించేటువంటి చేయొచ్చు. ఆ రోజు మాత్రం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అయితే ఇక్కడ చేస్తారు. ఇది చొల్లంగి తీర్థానికి ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రాశస్త్యం.